భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికతో పనులు చేపడుతున్నట్లుగా మంత్రి తుమ్మల తెలిపారు. కొత్తగూడెంలో రాజకీయ దిగ్గజం స్వర్గీయ చేకూరి కాశీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అధ్యక్షతన సభ నిర్వహించారు. కొత్తగూడెం కార్పొరేషన్ ద్వారా అభివృద్ధి చెందుతుందని, హైవేల కనెక్టివిటీ, రైల్వే లైన్ల విస్తరణ, యూనివర్సిటీ ఏర్పాటుతో కొత్తగూడెం అభివృద్ధిలో ప్రత్యేకతను చాటుకుంటుందని వివరించారు.
సహాయ సహకారం అందించి.
నీతివంతమైనటువంటి రాజకీయానికి మారుపేరు కాశయ్య గారు. కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ప్రజలతోటే మమేకమయ్యి ఆయన జీవితాంతం చివరి వరకు ఈ జిల్లా అభివృద్ధి పట్ల, ఈ జిల్లా ప్రజల పట్ల, ఆయన ఆత్మీయుల పట్ల ఆయన చూపించినటువంటి అనురాగం కానీ అనుబంధం కానీ ఎవళ్ళం మర్చిపోలేం. రాజకీయాలకు అతీతంగా కాశయ్య గారిని అభిమానించేటటువంటి ఈ ప్రజానీకం, ఆయన జనతాదళ్లో ఉన్నాడా, కాంగ్రెస్ లో ఉన్నాడా, తెలుగుదేశంలో ఉన్నాడా అని చూడకుండా ఆయన ఎప్పుడు రాజకీయ అవసరం వచ్చినా ఆయన్ని ఆశీర్వదించినటువంటి ప్రాంతం కొత్తగూడెం జిల్లాలో కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా మీతో సంప్రదించి అవి ఎక్కడుంటే ఏం బాగుంటుంది, ఎక్కడుంటే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుద్ది, ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఎక్కడ ఉండాలి, కలెక్టరేట్ ఎక్కడ ఉండాలి, మెడికల్ కాలేజీ ఎక్కడ ఉండాలి, రేపు రాబోయే కార్ పోలీస్ కార్పొరేట్ ఎక్కడ ఉండాలి, ఎస్పీ ఆఫీస్ ఎక్కడ ఉండాలని చెప్పి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు చెప్తా ఉన్నా. ఈ జిల్లాకు కావాల్సిన కనెక్టివిటీ రైల్వే కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, రేపు భవిష్యత్తులో భగవంతుడు దయదలిస్తే ఎయిర్పోర్ట్ కావచ్చు, ఈ కొత్తగూడెం జిల్లా కనెక్ట్ చేసి ఆ శ్రీరామచంద్రుడు నడయాడినటువంటి ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని ఆయన యొక్క అనురాగంతో పెరిగినటువంటి ప్రాంత ప్రజలందరూ ఆయన్ని ప్రతినిత్యం కాశీ గారి విగ్రహం ఎందుకు పెడుతున్నామంటే ఈ తరం పిల్లలకి.